గతంలో ప్రతిపక్షాల విమర్శల్ని సవ్యంగా ఎదుర్కోలేని జగన్ తన తరఫున సజ్జల రామకృష్ణారెడ్డిని మీడియా సమావేశాల్లో పెట్టించి సమాధానాలు చెప్పించేవాడు. అయినప్పటికీ కూడా ఎక్కువగా ప్రతిపక్షాలు చేసిన విమర్శలే ప్రజల్లోకి బాగా వెళ్ళిని జగన్ ఓడిపోయాడు. ఆ నిజం ఇప్పుడు తెలుసుకున్నట్టున్నాడు. తనే స్వయంగా మీడియా సమావేశం ముందుకొచ్చి ప్రభుత్వానికి కొన్ని సూటి ప్రశ్నలు వేశాడు. జగన్ ఏం మాట్లాడాడో చూద్దాం.
టాయిలెట్ మెయింటెనెన్స్ లో ఆయాలకు జీతాలు ఇవ్వడం లేదని వాళ్ళ కంప్లైంట్. ఇవన్నీ ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారి పై పరిపాలనలో చూస్తా ఉన్న విచిత్రాలు. అడుగుతా ఉన్నది ఒకటి, మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు, ఇరవై లక్షల మందికి ఇస్తానన్నావు, సూపర్ సిక్స్ అని చెప్పినావు, ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేశావని అడుగుతా ఉన్నా. ఏమన్నాడు ఇంటికి పోయిన సూపర్ సిక్స్ చూపించమా ఒకసారి. ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు అన్న మాటలేంటి సూపర్ సిక్స్ లో? చిన్న చిన్న పిల్లలు ఎంతమంది కనపడితే చాలు, చిన్న పిల్లలు కనపడితే చాలు ఏమనేవాడు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు. Super six. ఈరోజు గవర్నమెంట్ బడులలో స్కూలుకు, గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ స్కూలుకు వెళ్ళే పిల్లలు ఎంతమందో తెలుసా? దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైచిలుకు. ఇంటూ పదహైదు వేలు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్లు. ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎక్కడ కేటాయించానని అడుగుతా ఉన్నా, ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నా. ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్లో ఇదిగో చూపిస్తున్నాము, ఇదిగో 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 పదమూడు వేల కోట్లు కేటాయింపని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు. మామూలుగానే ఏమి చేయకుండానే చెప్పుకునే రకాలు వీళ్ళు. అలాంటిది ఈ పథకం ఎక్కడుంది, దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్లో డాక్యుమెంట్లను ఎత్తుక్కున్నా కూడా కనపడ్డంలా. చివరికి ఏదో ఒక మూలన ఆడింత ఏడింత ఆడింత కనిపిస్తుంది. అంటే అది కూడా ఎదరగొట్టేదానికోసం, అది కూడా ఐదు వేల చిల్లర. సూపర్ సిక్స్ ఏమంటాడు ప్రతి రైతుకు? ఇప్పుడు ఏమన్నాడు? ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆ మాట అనేటప్పుడు ఏమన్నాడు? ఎలక్షన్ క్యాంపెయిన్లలోనూ గాను ఈ మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఏమన్నారు? జగన్ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలే, అందులోనూ కేంద్రం ఇస్తా ఉంది ఆరు వేలు, మేమొస్తే ఇరవై వేలు ఇస్తాము. అంటే దాని అర్థమైంది, కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేలు ఇస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చినావు. అంతే కదా నువ్వు చెప్పిన మాటలు, అంతే కదా చెప్పింది. జగన్ పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అందులో కేంద్రం ఆరు వేలు ఇస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అసెంబ్లీ అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు, క్యాంపెయిన్లో మాట్లాడినారు. అంటే ఎట్లా ప్రజలకు ఏమని ఇంప్రెషన్ ఇచ్చినావు అంటే కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తాననేగా నువ్వు చెప్పింది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అని. నీ స్కీమ్ వేరే, వాళ్ళది పిఎం కిసాన్, అది వేరే స్కీమ్.
నీ స్కీమ్ పేరు పిఎం కిసాన్ అని పెట్టలే, అంతే కదని అర్థం. యాభై మూడు మంది యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతులకు ఇంటూ ఇరవై వేల రూపాయలంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేసింది. ఎంత ఎంత కేటాయింపు చేసినాం? వెయ్యి కోట్లు. అంటే ఎవరిని మోసం చేయడం కోసం? మోసం కాదా?